Good morning, welcome to Power 5 TV. ఈ రోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. రాజకీయాలు లేకుండా TSPSC చైర్మన్ సభ్యుల నియామకం ప్రక్షాళన. గత ప్రభుత్వం పునరావాస కేంద్రంగా మార్చింది. రాజకీయ నియామకాలతోనే లీకులు, రద్దులు. కేసీఆర్ అసమర్థతతోనే ఉద్యోగాల జాప్యం. యూపీఎస్సీ తరహాలో కమిషన్ను తీర్చిదిద్దుతాం. ఈ ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు నింపాలి. సమూల ప్రక్షాళనకు సహకరించండి. పారదర్శకతకు మార్గాలు చూపండి. యూపీఎస్సీ చైర్మన్ను కోరిన సీఎం రేవంత్ ఉత్తమ్తో కలిసి చైర్మన్తో గంటన్నర భేటీ. టీఎస్పీఎస్సీలో అందరికీ శిక్షణకు విజ్ఞప్తి. అంగీకరించిన యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోని. వెనుకబడిన ప్రాంతాలకు 1800 కోట్ల నిధులేవి? ఆర్థిక మంత్రి నిర్మలతో భేటీ, రేవంత్ ప్రస్తావన. మిలిటరీ భూములపై రక్షణ మంత్రితో భేటీ. న్యూఢిల్లీ. ఆటోను, బైకును రోడ్డు దాటుతున్న వారిని ఢీకొట్టి వ్యాన్ బీభత్సం. ముగ్గురు చిన్నారులు సహా ఐదుగురి దుర్మరణం. మరో ముగ్గురికి తీవ్ర గాయాలు. మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ వద్ద ఘోరం. పోలీసుల నిర్లక్ష్యం వల్లేనంటూ స్థానికుల ఆగ్రహం. జడ్చర్ల రూరల్ సీఐ బాలానగర్, రాజ్పూర్ ఎస్ఐలపై దాడికి యత్నం. మరో ఘటనలో బైకును ఢీకొన్న టిప్పర్, తండ్రి కొడుకులకు దుర్మరణం. హైదరాబాద్ శివారు కుంట్లూరు వద్ద ప్రమాదం. మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్లో వ్యాన్కు నిప్పుపెట్టిన స్థానికులు. ఈడీ అధికారులపై దాడి. బెంగాల్లో రెచ్చిపోయిన టీఎంసీ మద్దతుదారులు. ముగ్గురు అధికారులకు గాయాలు. మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లను లాగేసుకున్న అల్లరి మూక. 800 నుంచి 1000 మంది దాకా దాడికి పాల్పడ్డారు. ఈడీ రాజ్యాంగ పరంగా తగిన చర్యలు తీసుకుంటా గవర్నర్ బోస్. రాష్ట్రపతి పాలన విధించాలని బీజేపీ, కాంగ్రెస్ డిమాండ్. కోల్కతా. రాజేంద్రనగర్ డిపోలో మొక్క నాటిన సజ్జనార్. ప్రత్యేక బస్సుల్లోనూ మహిళలకు ఫ్రీ. సర్కారు సంక్రాంతి కానుక. పండుగకు 4484 ప్రత్యేక బస్సులు. 626 బస్సుల్లో ముందస్తు రిజర్వేషన్. ప్రత్యేక బస్సుల్లోనూ సాధారణ ఛార్జీలే. అధికారులతో సమీక్షలో ఎండీ సజ్జనార్. కోవిడ్తో ఒక్క రోజులో 12 మంది మృతి. దేశంలో కొత్తగా 761 కేసులు. కేంద్రం. అరేబియాలో హైజాక్ హైడ్రామా. సొమాలియా తీరంలో కార్గో నౌక హైజాక్. యుద్ధ నౌకతో చుట్టుముట్టిన భారత నేవీ. పారిపోయిన సాయుధ దుండగులు. 15 మంది భారతీయులు సురక్షితం. ఆసియా కుబేరుడు అదాని ఒక్కరోజే 770 కోట్ల డాలర్లు పెరిగి 9,760 కోట్ల డాలర్లకు చేరిన సంపద. ప్రపంచ రీచ్ లిస్టులో 12వ స్థానం, 13వ స్థానంలో అంబానీ. మీపై 420 కాదు 840 కేసు పెట్టాలి. కేటీఆర్, హరీష్ రావుపై జగ్గారెడ్డి ధ్వజం. నా టైం బాగా లేక ఎన్నికల్లో ఓడిపోయా. లేదంటే అసెంబ్లీలో వాళ్లను ఆడుకునేవాడిని. గెలికితే వాళ్ల బండారం బయట పెడతా. సీఎం రేవంత్ రెడ్డి కష్టపడి పనిచేస్తున్నారు. 6 గ్యారంటీల అమలుకు కృషి చేస్తున్నారు. రాష్ట్రంలో నిజమైన ప్రజాపాలన సాగుతోంది. బీజేపీ, బీఆర్ఎస్ రెండూ ఒకటే. జగ్గారెడ్డి. హైదరాబాద్. బీఆర్ఎస్లో భగ్గుమన్న విభేదాలు. పట్నం పైలట్ వర్గీయుల వాగ్వాదం. చేవెళ్లపై సమీక్ష సందర్భంగా ఉద్రిక్తత. ఇరు వర్గాలకు సర్ది చెప్పిన హరీష్ రావు.
ఐవీ బదులు నీళ్లు, ఇంజెక్షన్లు అమ్ముకొని బదులుగా నీళ్లు నింపిన నర్స్. అమెరికాలోని ఓ ఆసుపత్రిలో 10 మంది రోగులు మృతి. ఫైనాన్స్ కంపెనీ వేధింపులకు ఆదివాసీ రైతు బలి. పురుగుల మందు తాగిన రామారావు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఘటన. గోదావరి కావేరీ అనుసంధానం ఫిబ్రవరిలో సీఎంల భేటీ. ఛత్తీస్గఢ్ వాటా నీళ్లతో అనుసంధానం. 20 ఏళ్లలో మహానది నీళ్లు తెస్తారు. ముసాయిదా డిపిఆర్ ఇప్పటికే సిద్ధం. 2 వారాల్లో రాష్ట్రాలకు తుది నివేదిక. నెలాఖరు అధికారుల సమావేశం. రాష్ట్రాల మధ్య విభేదించే అంశాలుంటే సీఎంల సమావేశంలో తుది నిర్ణయం. హైదరాబాద్. లేటుగా తింటే గుండె జబ్బుల ముప్పు. డిన్నర్కు అల్పాహారానికి మధ్య ఎంత ఎక్కువ రాత్రి సమయం ఉంటే ఆరోగ్యానికి అంత మేలు. రాత్రి 8 లోపు తినేవారిలో రిస్క్ తక్కువ. బ్రేక్ఫాస్ట్ మానేసి నేరుగా భోజనం చేసే వారిలో ప్రతి గంటకు 6% మేర పెరిగే హృద్రోగ ముప్పు. 1,00,000 మందికిపై జరిపిన అధ్యయనంలో వెల్లడి. హైదరాబాద్. మెదడులో కణితుల్ని మింగే చిట్టి రోబోలు. అల్ట్రాసౌండ్ చికిత్స విధానంతో కణితుల ధ్వంసం భవిష్యత్తులో అందుబాటులోకి. కీలకంగా ఏఐ టెక్నాలజీ. న్యూరో సర్జరీల్లో కొత్త చికిత్సలు పరిమాణాలపై హైదరాబాద్లో అంతర్జాతీయ శాస్త్రీయ సదస్సు 2 రోజులు ఆర్ఎఫ్సిలో ఆదివారం కిమ్స్ ఆసుపత్రిలో. వేర్వేరుగా ఉప ఎన్నిక. ఎమ్మెల్యే కోట 2 ఎమ్మెల్సీ సీట్లు కాంగ్రెస్కి. ప్రతి సీటుకు 119 ఎమ్మెల్యేలు ఓటర్లే. ఎన్నికల సంఘం నిర్ణయం. బూతులు బ్యాలెట్ వేరేనంటూ అసెంబ్లీ సంయుక్త కార్యదర్శికి లేఖ. పదవీకాలం ఒకటే ఉన్నా వేర్వేరుగా ఎన్నిక నిర్వహణకు ఆదేశం. రాష్ట్రంలో తొలిసారిగా ఈ తరహాలో ఎన్నికలు. వివరణ కోరుతూ ఈసీకి అసెంబ్లీ కార్యాలయం లేఖ. నిరుడు ఇదే రీతిన జరిగిన ఎన్నికల్లో యూపీలో 2 సీట్లు గెలిచిన బీజేపీ. హైదరాబాద్. కో అంటే కోటి. ఐఐటి బాంబే విద్యార్థులకు భారీ జీతాలు. 85 మంది ఎంపిక. ముంబై. రామమందిర ప్రారంభోత్సవం ఇక్బాల్ అన్సారీకి ఆహ్వానం. అయోధ్య. అయోధ్య వాల్మీకి ఎయిర్పోర్టుకు ఆమోదం. న్యూఢిల్లీ. జమిలీ ఎన్నికలపై 15లోగా సలహాలివ్వండి. న్యూఢిల్లీ. డీకే శివకుమార్పై హైకోర్టుకు వెళ్లిన సీబీఐ. బెంగళూరు. అంతరిక్షంలో బ్యాటరీ పరీక్ష విజయవంతం. ఇస్రో. బెంగళూరు. ప్రమాదాల సమాచారం చేరవేతకు డ్రైవర్లకు సాంకేతిక పరిజ్ఞానం. హిట్ అండ్ రన్ కేసులపై కేంద్రం ఆలోచన. న్యూఢిల్లీ. ఆసియా పసిఫిక్లో భారతే కీలకం. భారత్ అమెరికా మధ్య పరస్పర సహకారం, సుస్థిర శాంతికి సంయుక్తంగా కృషి చేస్తున్నాం. American consulate consul general Larson. Hyderabad. ఆశలన్నీ యూపీపైనే. ఆ రాష్ట్రంలో 11 రోజుల పాటు భారత్ జోడో న్యాయ యాత్ర. రాహుల్ యాత్ర రూట్ మ్యాప్లో అయోధ్య లేకపోవడంపై చర్చలు. న్యూఢిల్లీ. వీవీప్యాట్లను తెచ్చింది కాంగ్రెస్సే, వాటిపై సందేహాలు అవసరం లేదు. ఈసీ. న్యూఢిల్లీ. కాంగ్రెస్ ఎమ్మెల్యే నివాసంలో ఈడీ సోదాలు. 5 కోట్ల రూపాయల నగదు, 5 కిలోల బరువున్న 3 బంగారం బిస్కెట్లు స్వాధీనం. 100 బాటిళ్ల విదేశీ మద్యం కూడా. న్యూఢిల్లీ. మంత్రిని తొలగించే అధికారం గవర్నర్కు లేదు, స్పష్టం చేసిన సుప్రీంకోర్టు. చెన్నై.
అన్నతో ఢీ. జగన్ను అధికారం నుంచి దించేయడమే లక్ష్యం. కాంగ్రెస్ పెద్దలకు షర్మిల స్పష్టం. మా ఇద్దరికి సంబంధాలు సరిగా లేవు. నా రాజకీయ ఆకాంక్షలను జగన్ తొక్కిపెట్టాడు. ఖార్గే, కేసీ వేణుగోపాల్తో షర్మిల భేటీ. పీసీసీ చీఫ్ కర్ణాటక నుంచి రాజ్యసభ. రాహుల్ సిద్ధంగా ఉన్నారని వెల్లడి. న్యూఢిల్లీ. ఏసీబీ వలలో KU audit assistant registrar. Contractor నుంచి 50,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా పట్టివేత. హన్మకొండ క్రైమ్. జగన్కు కాపు గుడ్ బై. అమరావతి. నియంతను ఇంటికి పంపండి. సైకో పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఈ బాధ్యత ప్రజలందరిది. చంద్రబాబు. కనిగిరి సభకు తరలి వచ్చిన జనం, వారిని ఉద్దేశించి మాట్లాడుతున్న చంద్రబాబు. ఒంగోలు. అధైర్యపడవద్దు, అండగా ఉంటాం. విశాఖపట్నం. R5 జోన్లో ఏం జరుగుతుందో తెలుసు. సుప్రీంకోర్టు న్యాయమూర్తి వ్యాఖ్యలు. జగన్ ప్రభుత్వ పిటిషన్పై తక్షణ జోక్యానికే నో. న్యూఢిల్లీ. భారతీ సిమెంట్కు సుప్రీం షాక్. ఈడీ జప్తు చేసిన ఎఫ్డీల విడుదలకు నో. టీ హైకోర్టు ఉత్తర్వులు కొట్టివేత. న్యూఢిల్లీ. కాంక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ చేయించుకున్న వారితో డాక్టర్ వినయ్ కుమార్ వైద్యులు. కాంక్లియర్ ఇంప్లాంట్ సర్జరీలో అపోలో రికార్డ్. హైదరాబాద్ సిటీ. హామీలు అమలు చేయలేమని కాంగ్రెస్కు భయం పట్టుకుంది. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. సూర్యాపేట. డ్రాగన్ ఫ్రూట్ తోటను పరిశీలిస్తున్న తుమ్మల. తక్కువ శ్రమతో ఎక్కువ లాభాలు పొందాలి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఖమ్మంలో డ్రాగన్ ఫ్రూట్ తోట పరిశీలన. రఘునాథపాలెం. నేటి నుంచి ఇజ్తిమా సభలు. పరిగిలో 3 రోజులు పాటు నిర్వహణ. 3 నుంచి 5 లక్షల మంది ముస్లింలు వచ్చే ఛాన్స్. పరిగి. కన్హా శాంతి వనానికి 5,000 కోవిడ్ కిట్ల పంపిణీ. షాద్నగర్. పుట్టిన ఊరి రుణం తీర్చుకుంటా. మంత్రినైనా మీ బిడ్డనే. సీతక్క స్వగ్రామంలో ఘన స్వాగతం. ములుగు. తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుంటున్న మంత్రి సీతక్క. మళ్లీ 72,000 పైకి సెన్సెక్స్. వరుసగా రెండో రోజు లాభాల్లో సూచీలు. ముంబై. బోనీ ఘనంగా. షఫాలి మందాన అర్ధ సెంచరీలు. 9 వికెట్ల తేడాతో భారత్ విజయం. చీటాస్కు 4 వికెట్లు. తొలి టీ20లో ఆసీస్ ఓటమి. ముంబై. ఓటమి బాటలో పాక్. సిడ్నీ. సురేఖ ఆవేదనలో అర్థం ఉంది. ఖేల్ రత్న కోసం ఆమె వినతిని పరిగణించండి. ఈ నెల 8లోగా నిర్ణయాన్ని వెల్లడించండి. కేంద్ర క్రీడాశాఖ మంత్రికి హైకోర్టు ఆదేశం. అనురాగ్ ఠాకూర్ ఎంపిక కమిటీకి నోటీసులు. విచారణ ఫిబ్రవరి 5వ తేదీకి వాయిదా. అమరావతి. ICC cricketer of the year రేసులో కోహ్లీ, జడేజా. దుబాయ్. రాహుల్ సింగ్ ద్విశతకం. తిలక్ వర్మ సెంచరీ. హైదరాబాద్ 474/5 డిక్లేర్డ్. నాగాలాండ్తో రంజీ. దిమాపూర్. టీ20 ప్రపంచ కప్ షెడ్యూల్ వచ్చేసింది. జూన్ 9న భారత్ పాక్ పోరు. న్యూయార్క్లో సమరం. 20 జట్లు, 4 గ్రూపులు. గత టోర్నీ కంటే 4 టీంలు అదనం. న్యూఢిల్లీ.
Team India group schedule. Group ఏలో బరిలో దిగుతున్న టీమిండియా మొదటి 3 మ్యాచ్లను న్యూయార్క్లో, నాలుగో పోటీని ఫ్లోరిడాలో ఆడుతుంది. జూన్ 5 ఐర్లాండ్తో, జూన్ 9న పాకిస్తాన్తో, జూన్ 12 అమెరికాతో, జూన్ 15 కెనడాతో. బంగారం ధరలు 10 గ్రాములకు 24 క్యారెట్లు హైదరాబాద్ 63,270, 22 క్యారెట్లు 58,000, కేజీ వెండి 78,100. ముంబై 24 క్యారెట్లు 62,540, 22 క్యారెట్లు 57,287, కేజీ వెండి 71,550. ఈ ఏడాది జీడీపీ వృద్ధి 7.3%. న్యూఢిల్లీ. విద్యుత్ ఉపకరణాలకు కొత్త నాణ్యత నిబంధనలు. న్యూఢిల్లీ. పోస్టాఫీసుల్లోనూ 2000 నోట్ల మార్పిడి. ముంబై. పథకాల రద్దుకు సర్కార్ కుట్ర. కాంగ్రెస్ ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా నియోజకవర్గ కేంద్రాల్లో నిరసనలు. పార్టీ నేతలతో కేటీఆర్, హరీష్ టెలికాన్ఫరెన్స్. హైదరాబాద్. అంతర్రాష్ట్ర బదిలీలను వేగవంతం చేయండి. సీఎం రేవంత్కు లేఖ అందజేసిన కూనంనేని. హైదరాబాద్. సీబీఐ దర్యాప్తుపై వెనుకంజ ఎందుకు? బీజేపీ. హైదరాబాద్. మాజీ అయ్యాక ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి? కేసీఆర్ను జగన్ సలహా అడిగారు నారాయణ. చెన్నై. ఐఐటీహెచ్లో ఇన్నోవేషన్ ఫెయిర్ కంది. ధరణిని ఉంచుతారా, తీసేస్తారా? హైకోర్టు. హైదరాబాద్. గోదావరి తీరంలో ఘనంగా తెలుగు పండగ. రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు ప్రారంభం. దక్షిణాది రాష్ట్రాల్లో తెలుగుకు ప్రత్యేక విశిష్టత. ఛత్తీస్గఢ్ గవర్నర్ బిశ్వభూషణ్ హరిచందన్ మాతృభాషను చంపేస్తున్న రెండు రాష్ట్రాలు. స్వరూప నంద. మహేంద్రవరం. ఫైనాన్స్ కంపెనీ వేధింపులు తాళలేక ఆదివాసీ రైతు ఆత్మహత్య. పురుగు మందు తాగి అఘాయిత్యం. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి. భద్రాద్రి జిల్లాలో ఘటన. దుమ్మగూడెం. రోకలితో తల్లిని కొట్టి చంపిన సైకో. కొన్నాళ్లుగా నిందితుడికి మానసిక రుగ్మత. 10 రోజులుగా నిద్రపోకుండా భార్య తల్లితో గొడవ. ఇద్దరిపైన దాడికి యత్నం. తప్పించుకున్న భార్య. వారించబోయిన మరో మహిళపైన దాడి. తీవ్ర గాయాలతో ఆమె కోమాలో. భూపాలపల్లి జిల్లాలో ఘటన. రేగొండ. ఉద్యోగం కోసం ఒకరికి బదులుగా మరొకరు పరీక్షకు. ఉద్యోగానికి ఎంపికవ్వడంతో అపాయింట్మెంట్ లెటర్ జారీ. పరీక్ష రాసిన వ్యక్తి ఉద్యోగంలో చేరేందుకు వచ్చిన వ్యక్తి ఫోటోల్లో తేడా. పోలీసులకు అధికారులకు ఫిర్యాదు. ఒకరి అరెస్ట్. అల్వాల్. రాజేంద్రనగర్ ఎస్హెచ్ఓ నాగేంద్ర బాబుకు ట్రోఫీని అందజేస్తున్న షా. దేశంలోనే నెంబర్ 1 ఠాణాగా రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్. హైదరాబాద్ రాజేంద్రనగర్. గ్రంథాలయ చైర్మన్ల తొలగింపు ఉత్తర్వుల జారీ. హైదరాబాద్. డీడీలు వాపస్ ఇవ్వమంటున్నారు, ఏం చేయాలి? రాష్ట్ర ప్రభుత్వానికి పశు సంవర్ధక శాఖ డైరెక్టర్ లేఖ. గొర్రెల పంపిణీపై స్పష్టత ఇవ్వాలని వినతి. ఆంధ్రజ్యోతి కథనంలోని అంశాల ప్రస్తావన. అదనపు అప్పు పుట్టేనా? 1000 కోట్ల అప్పుకే అనుమతి ఇవ్వని కేంద్రం. 9న ఆర్బీఐ ఈ వేలానికి రాష్ట్రం దూరం. హైదరాబాద్. ఎమ్మెల్యేల భూ కబ్జాలు రక్షించండి. ఎమ్మెల్యేలు ప్రేమ్సాగర్ రావు, మల్లారెడ్డిపై ప్రజావాణిలో బాధితుల ఫిర్యాదులు, ఆందోళన.
ప్లాట్లను బలవంతంగా గుంజుకుంటున్నారు. ఇల్లు కట్టుకుంటే కూల్చివేస్తున్నారు. కోర్టు తీర్పులు ఉన్నా బేఖాతరు. ప్లాట్ల యాజమానుల ఆవేదన బేగంపేట్. ఉపాధి హామీ సిబ్బందిని రెగ్యులర్ చేయాలి. ఉపాధి హామీ పథకం కింద 12,395 మంది ఉద్యోగులం కాంట్రాక్టు పద్ధతిలో విధులు నిర్వహిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వ నిధులతో చేసే ఈ పనులను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. విధుల్లో నిర్జిత పని వేళలు లేకపోయినా గత కొన్నాళ్లుగా పని చేస్తున్నాం. అయినా కూడా జీతాలు పెంచడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా జీతాలు పెంచి రెగ్యులర్ చేస్తారనే ఆశతో ప్రజావాణిలో వినతి పత్రం సమర్పించాం. ఉపాధి హామీ పథకం ఉద్యోగుల సంఘం నేత పార్థసారథి. ఢిల్లీలో బిజీ బిజీగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గురువారం ఉదయం హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వచ్చిన సీఎం 2 రోజుల పాటు తీరిక లేకుండా గడిపారు. తొలి రోజు గురువారం రాష్ట్ర పునర్విభజన చట్టం సమస్యలపై కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులకు జాతీయ హోదా కోసం జలశక్తి మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ను హైదరాబాద్ మెట్రో విస్తరణ, మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధి, ఇందిరమ్మ ఇళ్ల మంజూరు కోసం కేంద్ర గృహ నిర్మాణ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరితో భేటీ అయ్యారు. రెండో రోజు ఢిల్లీలో అంతే బిజీగా గడిపిన సీఎం రాత్రి హైదరాబాద్కు బయలుదేరారు. గవర్నర్ నియామకంపై న్యాయ సమీక్ష చేయొచ్చా? హైకోర్టు ప్రశ్న. దాసోజు కుర్రా పిటిషన్పై విచారణ. హైదరాబాద్. గీతంలో బీటెక్ విద్యార్థిని ఆత్మహత్య. 5వ అంతస్తు నుంచి దూకిన వైనం. గంజాయికి బానిసైన మరో యువకుడి బలమరణం. ఘట్కేసర్ వద్ద గూడ్స్ రైలు కింద పడి అఘాయిత్యం. పటాన్చెరు రూరల్. గర్భిణిని చంపి ముక్కలుగా నరికిన ఆ దుర్మార్గులు చచ్చేదాకా జైల్లోనే. 5 ఏళ్ల క్రితం నాటి హత్య కేసులో కోర్టు సంచలన తీర్పు. అప్పట్లో గచ్చిబౌలిలో బీహార్ మహిళ హత్య సంచలనం. భర్తను వదిలేసి ప్రియుణ్ణి వెతుక్కుంటూ నగరానికి మహిళ. ఇంటి యాజమాని భార్యతో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడంతో ఆగ్రహం. ఆమెను చంపేందుకు ప్రియుడు, యాజమాని భార్య పతాకం. వారిద్దరికీ హత్యలో సహకరించిన యాజమాని కుమారుడు. మెడపై కొట్టి హత్య. ఎలక్ట్రిక్ కట్టర్తో మృతదేహం ముక్కలు. ఆ ముక్కలను మూటగట్టి రోడ్డు పక్కన పారేసిన దుర్మార్గం. నలుగురు దోషులే. యావజ్జీవ ఖైదు విధిస్తూ కోర్టు తీర్పు. హైదరాబాద్ సిటీ కూకట్పల్లి. ఆరోపణలు వస్తే అంతే. నేరుగా జోనల్ ఐజీ ఎదుట సరెండర్. పోలీసుపై వస్తున్న ఫిర్యాదులపై సీరియస్. బాధితులతో మాట్లాడుతున్న ఉన్నతాధికారులు. నిజమని తేలితే కఠిన చర్యలకు అడుగులు. కేసులు పెట్టేందుకు వెనకాడబోమని హెచ్చరిక. హైదరాబాద్. ఇక చాలు అనే ఆలోచనే వద్దు. ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోవాలి. జేఎన్టీయూ స్నాతకోత్సవంలో ఇస్రో చైర్మన్ సోమనాథ్. హైదరాబాద్ సిటీ. ఇవి ఇవాళటి ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.